Welcome to Sakshi three T V news. Nandyal జిల్లా డోన్ పట్టణంలోని గవర్నమెంట్ జెడ్పీ హైస్కూల్లో ముప్పై ఆరవ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు నంద్యాల డిటిఓ ఆదేశాల మేరకు డోన్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో కొనసాగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డోన్ సీనియర్ సివిల్ జడ్జి తంగమణి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంవీఐ టి క్రాంతి కుమార్ మాట్లాడుతూ, జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు నిర్వహించే రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా విద్యార్థినులకు రహదారి భద్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సంపూర్ణ అవగాహన కల్పించారు. జాతీయ రోడ్డు భద్రతపై ప్రశ్నల పరీక్షను నిర్వహించారు. గెలుపొందిన విద్యార్థినులకు, అందులో పాల్గొన్న అందరికీ బహుమతులను మరియు సర్టిఫికెట్లను డోన్ సీనియర్ సివిల్ జడ్జి తంగమణి అందజేశారు. అనంతరం డోన్ ఎంవీఐ టి క్రాంతి కుమార్, డోన్ సీనియర్ సివిల్ జడ్జి తంగమణిలు మాట్లాడారు.
ఆ సైన్ దేని గురించి చెప్తుంది? సో దీని options: left turn, take left, left curve, compulsory left. ఆడ లెఫ్ట్ యారో ఉంది కాబట్టి అన్ని లెఫ్ట్ అని ఆన్సర్ అందరికీ తెలుసు. మరి మీకు ఆలోచించి చెప్పండి. కన్వర్ట్ టైప్ ఆఫ్ సైన్స్ అన్నమాట. అది మ్యాండేటరీ సైన్ లో వస్తుంది. ఓకే, లెఫ్ట్ టర్న్ అన్నారు. నెక్స్ట్ మీరు చెప్పండి. అది కరెక్ట్ ఆన్సర్ కాదు. మీరు చెప్పండి. మీరు కరెక్ట్ కాబట్టి ముందుకు వెళ్తారు. ఎవరు కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వాళ్ళకి. టేక్ లెఫ్ట్ టర్న్ కన్ఫర్మా? మీద మీ బ్రదర్స్ మీద ప్రేమ ఉంటే ఏం చేయాలి మీరు? హెల్మెట్ ఇవ్వాలి. ఈసారి ఏదైనా వాళ్ళకి ఏదైనా బర్త్డేస్ వస్తే హెల్మెట్ గిఫ్ట్ చేయండి. ఇస్తారా? ఇచ్చి చెప్పాలి, మీరు బయటకు వెళ్ళినప్పుడంతా హెల్మెట్ వాడండి. ఎన్ని ఎన్ని వేల యాక్సిడెంట్స్ చూస్తున్నాం. కొన్ని వందల వేల యాక్సిడెంట్స్ జరిగితే అందులో fifty percent two wheeler accidents, అంటే బస్ యాక్సిడెంట్ కానీ లారీ కానీ. ఎన్ని మంత్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది? Six months. మీరు చెప్పండి. Eight months. మీరు ఉన్నది ఒకటే, వన్ మంత్. అలా కాదు, మీరు చెప్పిందే చెప్పొచ్చు. బట్ ఎవరు కరెక్ట్ చెప్తే ఫస్ట్ వాళ్ళకే మార్క్ వస్తుంది. మీరు తప్పు చెప్పవలసిన అవసరం లేదు. మీకు తెలిస్తే కరెక్ట్గా ఏదో చెప్పండి. ఓకే, చూద్దాం answer. Six months is right answer. Six months లేదు, ఏం లేదు. ఈ మీరు చెప్పింది క్వశ్చన్ అడింది కదా. ఓకే, మీరు చెప్పండి. ఈకు mark madam.
Girls high school Dhone నందు జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఇక్కడ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఎంవిఓ డోన్ గారి ఆధ్వర్యంలో మరియు ఈ స్కూల్ హెడ్ మాస్టరు మరియు పేరెంట్స్ కమిటీ ప్రెసిడెంటు మరియు మిగతా టీచర్సు, స్టాఫు, ముఖ్యంగా విద్యార్థినులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ క్విజ్ ప్రోగ్రామ్ అనేది చాలా చక్కగా ఆన్సర్ చేశారు. దీనివల్ల మిగతా స్టూడెంట్స్ కూడా ఆ క్విజ్ ప్రోగ్రాంలో వచ్చినటువంటి క్వశ్చన్కి ఆన్సర్స్ తెలుసుకోగలిగారు. మనం కూడా చాలా వరకు రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఆవశ్యకత చాలా మంచిగా ఉన్నది. మనం ఎప్పుడో నేర్చుకో ఉంటాము, లైసెన్స్ తీసుకునేటప్పుడు ఎప్పుడో, తర్వాత మర్చిపోయి ఉంటాము కాలక్రమేణా. కానీ మళ్ళీ ఈ క్విజ్ ప్రోగ్రాం ద్వారా జరిగింది ఏమంటే అవన్నీ కూడా రీ రీకలెక్ట్ చేసుకున్నాము. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా మనము రోడ్లో ఏ విధమైనటువంటి సిగ్నల్స్ను పాటిస్తే యాక్సిడెంట్ బారి నుంచి మనం తప్పించుకుంటాము అనేది తెలియవచ్చింది. అంతేకాకుండా లాస్ట్ వీక్ హెల్మెట్లు ధారణ వల్ల జరిగేటువంటి లాభాల గురించి ర్యాలీ జరగడం జరపడం జరిగింది. ఇవన్నీ కూడా డోన్ ఎంవిఐ ఇన్స్పెక్టరు చాలా చక్కగా ఈ వారోత్సవాల సందర్భంగా డోన్ ప్రజలందరికీ, ముఖ్యంగా వాహనదారులందరికీ ఇంత మంచి విషయాన్ని తెలియజేశారు. వాహనదారులకే కాకుండా స్టూడెంట్స్ ఈ విషయాన్ని తెలుసుకోగలిగితే ఇంకా దీని యొక్క ప్రయోజనాలు చాలా బాగుంటుందనే విషయంతో ఈరోజు క్విజ్ ప్రోగ్రామ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. విన్ అయిన వాళ్ళకి అవార్డులతో పాటు సర్టిఫికెట్లు కూడా అందజేశారు. ఓన్లీ విన్నర్స్, రన్నర్సే కాకుండా పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. ఈ రకంగా ఈ జాతీయ వారోత్సవాలని చక్కగా కండక్ట్ చేసినందుకు ఎంవి ఎంవిఐ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ స్కూల్ పిల్లలను కూడా ఈ రకంగా పార్టిసిపేట్ చేసే విధంగా తీర్చిదిద్దినటువంటి హెడ్ మాస్టర్ గారికి మరియు పిల్లల యొక్క కమిటీ ప్రెసిడెంట్కి మరియు మిగతా టీచర్స్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి మరియు డోన్ మీడియా వారికి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికి నమస్కారం అండి. ఆ, ఈరోజు మనము రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈ ZP high school girls high స్కూల్లో ఈ క్విజ్ ప్రోగ్రామ్, రోడ్డు భద్రత గురించి క్విజ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఇందులో tenth class students six sections ఉన్నాయి. ఈచ్ సెక్షన్ని ఒక టీమ్గా తీసుకొని ఏబిసిడిఈఎఫ్ ఈ ఆరు టీంలను క్రియే మనము క్రియేట్ చేసి ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఇందులో విన్నర్స్ అండ్ రన్నర్స్కి మేము మొమెంటోస్ అండ్ ఆల్ స్టూడెంట్స్కి పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చాము. అంటే ఇందులో మన అంటే మోటివ్ ఏంటంటే వీళ్ళకి ఏదో క్విజ్ పెట్టి క్వశ్చన్స్ అడగాలని కాదు, బట్ ఈ క్విజ్ ద్వారా వీళ్ళకి ఇన్ఫర్మేషన్, ఈ రోడ్డు భద్రత గురించి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఈ వీటిని అడుగుతూ వాటి ఆన్సర్స్ చెప్తూ వాటిని ఎక్స్ వాటిని అన్నింటినీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ టీంలో పార్టిసిపేషన్స్ కాకుండా ఇంకా మిగతా స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యారు. వీళ్ళందరూ ఈ రోడ్డు క్విజ్ ప్రోగ్రాంలో కొత్త కొత్త విషయాలు రోడ్డు భద్రత గురించి తెలుసుకున్నారు. తర్వాత వీళ్ళు వీళ్ళ పేరెంట్స్ కూడా వీటిని అన్నింటినీ ఎక్స్ప్లెయిన్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.